అరుణాచలం ప్రపంచంలోనే అతిపెద్ద శివుని గుడిలో ఇది ఒకటి. అరుణాచలంకి వెళ్ళాలంటే మన జేబులో డబ్బులుంటే సరిపోదు, ఆ శివుడి ఆజ్ఞ ఉండాలని అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. మేము వెళ్ళింది 6 మంది అయినా ఆ అరుణాచలేశ్వరుణ్ణి దర్శనం చేసుకుంది మాత్రం మేము ముగ్గురమే. ఎందుకు ఏంటి అనేది మీకు ముందు ముందు తెలుస్తుంది. తిరుపతి నుంచి వెళ్ళి అరుణాచలంకి 200 కిలోమీటర్ డిస్టెన్స్ అయినా మనం 80 రూపాయలు వెళ్ళిపోవచ్చు. Train number 16779 Rameswaram express daily morning 11:55 AM కి అయితే స్టార్ట్ అవుతుంది. ట్రైన్ 5 మినిట్స్ కంటే ఎక్కువ ఆగదు, ఇది గుర్తు పెట్టుకోండి. ఈ ట్రైన్ ఎంత స్పీడ్ అంటే 200 కిలోమీటర్ ని 4 గంటల్లో కవర్ చేస్తుంది. మధ్యాహ్నం 12 కి స్టార్ట్ అయిన ట్రైన్ 4 కల్లా తిరువన్నమలైకి అయితే రీచ్ అయింది. స్టేషన్ నుంచి బయటికి మనకి ఈ టైప్ లో కొద్ది సౌండ్స్ అయితే వినిపిస్తాయి. గాలను పట్టించుకోకుండా కొద్దిగా కమ్మన్ దాటి ముంగటికి వెళ్ళినామంటే కొన్ని ఆటోలు కనిపిస్తాయి. స్టేషన్ దగ్గర 50 రూపాయలు అన్న వాళ్ళు గీడైతే 30 రూపాయలు అంటారు, కానీ మనం అయితే 15 రూపాయలు అంటాం. స్టేషన్ నుంచి అరుణాచలం టెంపుల్ కి 2 కిలోమీటర్ డిస్టెన్స్ అయినా అది కవర్ చేయడానికి మాత్రం ఆటోలో మాకు 5 మినిట్స్ పట్టింది.
ఆటో ఇప్పించింది మాధవ్ అన్న. Thank you Madhav, thank you.
నేను డిస్కౌంట్ ఇప్పించిన, ఆటో ఇప్పిలే.
50% discount.
5 రూపాయలు అదనే, 5 రూపాయలు.
5 రూపాయలు.
ఇదిగో గుడి వచ్చింది అనుకునే లోపు ఇంతగానో ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. ఇంకా తోచేదేం లేక నడుచుకుంటే అయితే వెళ్ళిపోయినాం రాజగోపురం వరకు. టెంపుల్ దగ్గర రీచ్ అవ్వగానే బాగా ఆకలి అవుతుందని చెప్పి పక్కనే ఉన్న దీపం రెస్టారెంట్ లో అయితే వెజ్ మీల్స్ అయితే ఆర్డర్ పెట్టినాం. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుండే, వాళ్ళ రిసీవింగ్ కూడా బాగుండే. ఎప్పుడైతే మనం గుడి దగ్గరికి అయితే వస్తామో అక్కడ మనకి welcome feel అనేది వస్తుంది. ఎందుకంటే అరుణాచలానికి రావడం అంటే మామూలు విషయం కాదు. కైలాసవాసుడైన శివుడు అరుణాచలేశ్వరుడుగా అవతరించిన భూమి ప్రదేశాన్ని దక్షిణ కైలాస అని కూడా అంటారు. అరుణాచలంకి రాగానే శివుడిని అరుణాచలుడుగా అని ఎందుకు పిలుస్తారని నాకు డౌట్ వచ్చింది. అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే పురాణాల గ్రంథం ప్రకారం సృష్టికర్త అయిన బ్రహ్మ మరియు సంరక్షకుడు విష్ణువు మధ్య ఎవరు గొప్ప అనే వివాదం ఏర్పడింది. ఈ గొడవను పరీక్షించడానికి శివుడు కాంతి స్తంభంగా తర్వాత అరుణాచల రూపంలో అవతరించాడని చెప్పారు. ఒక్క భారతదేశం అనే కాదు, ప్రపంచ నలుమూలల నుంచి అరుణాచలేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. అరుణాచల వాసులు శివుడిని అరుణాచల శివ, ఇంకా పార్వతమ్మను అన్నమలై అమ్మన్ అని పిలుస్తారు. మొత్తం అరుణాచలం గుడి 25 ఎకరాలలో స్థాపించబడింది. కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు 8 లింగాలతో పాటు ఎక్స్ట్రా 3 లింగాలు అయితే వస్తాయి. మొత్తం 11 లింగాలు అయితే మనకి దర్శనం చేసుకోవచ్చు. గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు మనకి మొట్టమొదటిగా ఎదురయ్యే లింగం ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, సూర్యలింగం, వరుణలింగం, వాయులింగం, చంద్రలింగం, వెంకటాభిరామలింగం, కుబేరలింగం, ఈశాన్యలింగంతో పూర్తయిపోతుంది.
ఓం నమ శివాయ. ఇంద్రలింగం ఇది ఫస్ట్ లింగం మనకి. ఇది గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు మన ఫస్ట్ ఎదురయ్యే లింగం.
ఇంద్రలింగం అనేది దేవతల రాజు మరియు స్వర్గపాలకుడైన ఇంద్రునికి అంకితమైనది. గిరి ప్రదక్షిణ చెప్పులు లేకుండా చేయాలి. బరువు ఎక్కువ ఉన్న వాటిని అయితే తోడుగా అయితే తీసుకుని వెళ్ళకండి. గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఉదయం పూట గిరి ప్రదక్షిణ చేయడం చాలా కష్టం. 9 లోపల అయిపోయేటట్టు చూసుకోండి. గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు ఎక్కువ మంది చేస్తారు. అండ్ కొంతమంది గిరి ప్రదక్షిణ ఆటోలు అయితే చేస్తున్నారు, అది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి ప్రతి గుడిలో విభూది అయితే ఇస్తారు, అది తప్పకుండా తీసుకోవాలి. ఎంత త్వరగా గిరి ప్రదక్షిణ పూర్తి చేసామన్నది కాకుండా ఎంతసేపు ఆ శివుడికి సమయాన్ని కేటాయించడం అనేది ముఖ్యము, అది బాగా చూసుకోండి. గిరి ప్రదక్షిణ కేవలం మనకు ఎడమ వైపు మాత్రమే చేయాలి. ఎందుకంటే కుడి వైపు దేవతలు, సిద్ధులు అదృశ్య రూపంలో గిరికి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు కాబట్టి మనం వారికి ఎదురుగా వెళ్ళకూడదు. మగవాళ్ళు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు పంచలు కట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనతో పాటు తోచినంత చిల్లర అయితే తీసుకుని వెళ్ళండి, ఎందుకంటే మధ్యలో సాధువులు కనిపిస్తుంటారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవ్రీ 1 కిలోమీటర్ కి మనకి మ్యాపింగ్ బోర్డ్ అయితే కనిపిస్తుంది. సో దాని ద్వారా మనము ఎక్కడున్నాం అనేది, నెక్స్ట్ ఏ లింగం వస్తుంది అనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. ఇంద్రలింగం అయిపోగానే మనకి లెఫ్ట్ సైడ్ లో అగ్ని వినాయకన్ గుడి అయితే వస్తుంది. అగ్ని వినాయకన్ అనేది గణేశుడి అగ్ని స్వరూపం. ఈ గణేశుడు హిందూ మంత్రం ఓంతో ముడిపడి ఉన్నాడు. ఓంకార స్వరూప అనే పదం గణేశుడికి ప్రాథమిక శబ్దం యొక్క స్వరూపంగా సూచిస్తుంది. అగ్ని వినాయకన్ గుడి దాటంగానే రైట్ సైడ్ లోనే మనకి నెక్స్ట్ గిరి ప్రదక్షిణంలో ఎదురయ్యే రెండవ లింగం అగ్నిలింగం అయితే ఎదురైతది.
మొత్తం ఆవులే ఉన్నాయి ఎంట్రీలో, గోమాత.
అగ్నిలింగం ఆలయం ఈ మార్గంలో ఆగ్నేయ భాగంలో ఉంటుంది. ఆగ్నేయ భాగం అంటే తూర్పుకి దక్షిణకి మధ్యలో ఉన్న దిశని ఆగ్నేయ దిశ అంటారు. ఇది అగ్నిదేవుడైన అగ్నికి అంకితం చేయబడింది. అగ్నిలింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల పాపాలు తొలగిపోయి ఆత్మశుద్ధి అవుతుందని అంటారు.
పంచభూత లింగాలలో ఒకటి అరుణాచలంలోని అగ్నిలింగం. ప్రపంచంలోనే అత్యంత మహిమను కలిగి ఉన్న
ప్రత్యక్ష లింగం తిరువణ్ణామలైలో ఉంది. అగ్నిలింగాన్ని దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లో కాళికాంబ దేవి ఆలయం అయితే ఉంటుంది. అక్కడ హిజ్రాలతో నిమ్మకాయ దిష్టి తీపించుకోవడం వల్ల దీర్ఘకాలపు నొప్పులతో బాధపడుతున్న వాళ్ళందరికీ ఆ నొప్పులు అనేవి తొలగిపోతాయని ఇక్కడ వారి చాలా నమ్మకం. కానీ హిజ్రాలనే కాదు, మనం మన కుటుంబ సభ్యులకి ఎవరికైనా సరే ఆ నిమ్మకాయలతో దిష్టి తీపించుకొని ఆ నిమ్మకాయని తొక్కిపిస్తే మోకాల నొప్పులైనా ఏ నొప్పులతోనైనా దీర్ఘకాలపు నొప్పులు ఏదైనా సరే వెళ్ళిపోతుందని చాలా మంది నమ్ముతున్నారు. కాళికాంబ దేవి ఆలయంలో దర్శించుకున్న తర్వాత మనకి రైట్ సైడ్ లోనే రమణ మహర్షి ఆశ్రమం అయితే కనిపిస్తుంది. రమణ మహర్షి ఆశ్రమం గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అండ్ లోపల వీడియో షూటింగ్ అయితే అలౌ చేయలేదు, సో దాని వల్ల నేను చూపించలేకపోయాను. ఈ ఆశ్రమంలో మనకి ఉచితంగా భోజనం కూడా పెడతారు. అరుణాచలంలో టైం స్పెండ్ చేద్దాం అనుకున్న వాళ్ళకి, పీస్ఫుల్ మైండ్ కావాలనుకున్న వాళ్ళకి ఇందులో మనకి మెడిటేషన్ హాల్ అయితే ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కొండ చుట్టూ మనకి కొన్ని సమాధులు అయితే కనిపిస్తాయి. ఆ సమాధులు ఏవో కాదు, ఇక్కడ ఉన్న సాధువులు ఎవరైతే చనిపోతారో వాళ్ళని సమాధిగా అక్కడ పూడ్చి పెడతారు. నేను స్టార్టింగ్ లో మీకు చెప్పాను కదా, దేవతలు సాధువులు అనేది రైట్ సైడ్ నుంచి వెళ్ళి గిరి ప్రదక్షిణ అయితే చేస్తారని చెప్పేసి, దానికి చిహ్నం ఇదే. ఇప్పుడు మనం దర్శించుకోబోయేది యమలింగం. ఈ లింగం దక్షిణ భాగంలో అయితే ఉంటుంది. ఈ ఆలయంలో పూజించడం వల్ల అకాల మరణం నుండి రక్షణ లభిస్తూ జనన మరణ చక్రం నుండి విముక్తి లభిస్తుందని అంటారు. యమలింగ ఆలయం మరణ దేవుడైన యముడికి అంకితం చేయబడింది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు జాగ్రత్తగా క్రాస్ చేయండి. మిమ్మల్ని నమ్ముకొని ఇంట్లో మీ అమ్మ నాన్న ఉంటారు.
అండ్ ఇప్పుడు మనం ఎగ్జాక్ట్ గా you are here అనే పాయింట్ దగ్గర అయితే ఉన్నాము, టు చెంగం అని. సో అంటే 4/14 అని ఉంది, అంటే ఆల్మోస్ట్ 4 కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేసినాము. మొత్తం 14 కిలోమీటర్స్ లో 4 కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేసినాము.
దారిలో ఒక్కటనే కాదు, చాలా అంటే చాలా టెంపుల్స్ అయితే వస్తాయి. గణేషుని గుడి వస్తుంది, హనుమాన్ టెంపుల్ వస్తుంది, అమ్మవారి గుళ్ళు వస్తున్నాయి, చాలా అంటే చాలా వస్తున్నాయి.
గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి భక్తులకి ఏ విధంగా ఇబ్బంది లేకుండా వాష్రూమ్ ఫెసిలిటీస్, వాటర్ ఫెసిలిటీస్ అయితే ప్రొవైడ్ చేసిర్రు. అండ్ చాలా వరకు ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇన్ కేస్ మనకు మధ్యలో ఏమైనా ఆకలి అయినప్పుడు ఇక్కడ స్నాక్ ఐటమ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, వాటిని తీసుకొని తినొచ్చు. బట్ నా డెసిషన్ వరకు అయితే మనము మాక్సిమం హైడ్రేటెడ్ లో ఉండాలి. డిహైడ్రేషన్ వల్ల మనకి ఆకలి అనిపిస్తుంది కాబట్టి ఫుడ్ ని తీసుకోవడం కంటే కోకోనట్ వాటర్ లేదా లేకపోతే ఏదైనా ఫ్రూట్ జ్యూస్ కన్జ్యూమ్ చేసుకుంటే బెటర్.
మొత్తం 1 2 3 4 5 6 7 మొత్తం 7 జింకలు అయితే ఉన్నాయి ఈడ.
ఈ మ్యాపింగ్ బోర్డ్ వచ్చేసిందంటే మనం ఇంకా అర్థం చేసుకోవాలి నాలుగో లింగం వచ్చిందని. నాలుగో లింగం ఏదంటే నిరృతి లింగం, నైరుతి లింగం అని కూడా అంటారు. నిరృతి లింగం ఆలయం గిరి ప్రదక్షిణ మార్గంలో నైరుతి స్థానానికి ఆక్రమించింది మరియు నైరుతి దిశలో సంరక్షకుడైన నిరృతి భగవంతుడికి అంకితం చేయబడింది. ఈ లింగాన్ని దర్శించుకోవడం వల్ల దుష్ట శక్తుల నుండి, ప్రతికూల శక్తుల నుండి రక్షణ పొందడానికి భక్తులు ఈ ఆలయానికి సంప్రదిస్తారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు నేను స్టార్టింగ్ లోనే చెప్పాను, వాటర్ ఫెసిలిటీస్ మనకి చాలా చోట్ల అవైలబుల్ గా ఉంటుందని, అందులో ఇది ఒకటి కూడా. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి కాళ్ళకైతే చాలా నొప్పులు వస్తాయి కదా, వాటి గురించి అన్ని foot resting or foot massage points అయితే ఉంటాయి. 5 minutes కి 50 రూపీస్ అయితే చార్జ్ చేస్తారు ఇక్కడ. అండ్ ఇక్కడనే కాదు చాలా చోట్ల ఉంటాయి. ఇంకా ముందుకెళ్తే ఇంకా తక్కువ రేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనం దర్శించుకునేది సూర్యలింగం. ఇది అష్టలింగంలోకి అయితే రాదు. సూర్యలింగాన్ని దర్శించుకోవడం వల్ల శాంతి, శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. అలాగే సూర్యలింగాన్ని దర్శించుకోవడం వల్ల న్యాయకత్వం లక్షణాలు పెంచుతాయని కూడా చెప్తారు. సూర్యలింగాన్ని దర్శించుకోవడం వల్ల సూర్యదేవుడు, శివుడి ఆశీర్వాదాలు లభిస్తాయి. నేను ఇంతకు ముందే చెప్పాను కదా, ఫుట్ మసాజ్ పాయింట్ అనేది తక్కువ రేట్లో కూడా లభిస్తుందని. అది ఇక్కడే మనం జస్ట్ 20 రూపీస్ పే చేస్తే 5 మినిట్స్ వరకు అందులో రెస్ట్ తీసుకొని ఆ నొప్పి నుంచి కొద్దిసేపు వరకు అయితే విముక్తి పొందొచ్చు. ఏంటి అంత బాగా నొప్పి లేస్తాయా అని అనుకుంటే గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళకి అడగండి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ మీకు చెప్తారు, కాళ్ళు ఎలా నొప్పి లేస్తాయో, ఎలా పొక్కులు పడతాయో అనేది. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు డ్రింక్స్ అవ్వనివ్వండి, కూల్ డ్రింక్స్ అవ్వనివ్వండి, అవి చాలా అంటే చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయి, ఎక్కువ కాస్ట్ ఏం లేవు. కోకోనట్ వాటర్ వచ్చేసి 20 రూపీస్ అంట. అండ్ మన దగ్గర దొరికే 20 రూపీస్ పెప్సీ బాటిల్స్ అయితే 15 రూపీస్కే దొరుకుతున్నాయి. అండ్ చాలా మంది కాళ్ళు నొప్పులు వేస్తున్నాయని చెప్పేసి ఇట్లా సైడ్ లో ఫుట్ పాత్ మీద అయితే కూర్చుంటారు. అండ్ కాళ్ళు అయితే మామూలు కాదు, ఘోరంగా అంటే ఘోరంగా నొప్పులేస్తాయి. అది ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేస్తే అర్థమవుతుంది. అనేది వాయుదేవునికి ఒక అంకితము. ఈ లింగాన్ని దర్శించుకోవడం వల్ల శ్వాసకోశ వ్యాధుల నుండి ఉపశమనం పొందడానికి మరియు ఆధ్యాత్మిక జ్ఞానోదయం పొందడానికి భక్తులు ఈ ఆలయానికి సందర్శిస్తారు.
ఇవేంటో తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి మ్యాప్ దగ్గరకు వచ్చేసిందంటే మనం ఇంకా చంద్రలింగానికి దగ్గరలో ఉన్నామని అర్థం. చంద్రలింగాన్ని చంద్రమౌళేశ్వర శివలింగం అని కూడా అంటారు. శివుని యొక్క విశ్వస్వరూప శక్తిని సూచించే శివలింగాన్ని చంద్రలింగం అని అంటారు.
ప్రతి లింగం గుడి ఆపోజిట్ లోనే కొన్ని కోనేరులు అయితే ఉంటాయి. అందులో స్నానం చేసి లింగాన్ని దర్శించుకోవచ్చు.
చంద్రలింగాన్ని దర్శించుకున్న తర్వాత మనకు వచ్చేది కుబేరలింగం. కుబేరలింగాన్ని దర్శించుకోవడం వల్ల సంపద మరియు జీవిత స్థితిలో మెరుగుదలను తెస్తుంది. కుబేరుడు అంటే మనందరికీ తెలిసిన మాటనే, సంపద మరియు శ్రేయస్సు యొక్క దేవుడు. అలాగే దేవతల సంపదను కాపాడే యక్షులకు అధిపతి కూడా ఈయనే. కుబేరుడు శివుడితో చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. కుబేరుడు సంపద యొక్క నిరంతరం బలం కోసం కుబేరుడు తన నిర్దేశిత దిశ నుండి అరుణాచలేశ్వరుణ్ణి పూజిస్తాడని ఇక్కడ పెద్దలు చెప్తున్నారు. కుబేరలింగం నుంచి ఈశాన్యలింగానికి వెళ్లే మార్గంలో మోక్ష మార్గం ఉంటుంది. ఈ మోక్ష మార్గం ప్రవేశం చేయడం వల్ల మన కర్మలను తొలగిపోయి వచ్చే జన్మలో ఇంకో జన్మెత్తకుండా విముక్తి పొందుతాం అని పురాణాలు చెప్తున్నాయి. ఇది ఒక నారో ఛానల్ లాంటిది. ఇందులో ఎంత లావు మనిషి అయినా సరే బయటకు వచ్చేస్తాడు ఈజీగా. ఇలా చేయడం వల్ల ఇంకో జన్మ నుండి మోక్షం దక్కుతుంది. మోక్ష మార్గం నుంచి బయటికి రాగానే మనకి ఇక్కడితోని 80% వరకు గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మనం దర్శించుకోబోయేది గిరి ప్రదక్షిణలోని ఆఖరి లింగం ఈశాన్య లింగం. ఈశాన్య లింగం, ఇంద్రలింగం రెండు ముఖ్యమైన లింగాలు. ఒకటేమో గిరి ప్రదక్షిణ స్టార్టింగ్ లో వస్తుంది, ఇంకోటేమో గిరి ప్రదక్షిణ ఎండింగ్ లో వస్తుంది. ఈ రెండింటి మధ్యన మన జీవిత పాఠాలు ఉంటాయి. అవే మనం ఇందాక దర్శించుకున్న 6 లింగాలు. ఇది 8వ లింగం. మరియు చాలా మంది ఇక్కడ తమ జీవితాలను ముగించుకుంటారు. ఇంకొక లింగం ఉంటుంది, అదే అరుణాచల శివ ముక్తి లింగం. ముక్తి లింగం అనేది ఎవరికి కనిపించదు, ఎందుకంటే ఆ లింగం భూమి కింద ఉంటుంది కాబట్టి మనం దాన్ని చూడలేము, పూజించలేము. ఈశాన్య లింగాన్ని దర్శించుకోవడం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. అలాగే ఈశాన్యుడు శివుడి 7 రుద్ర రూపంలో ఒక రూపం. శివుడిలాగే ఈశాన్య దేవుడు కూడా జడలు, బుర్రెలు, భయంకరమైన కళ్ళతోని పులి చర్మం పైన కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాడు. ఈశాన్య లింగాన్ని దర్శించుకోవడం వల్ల సంసారం, ఉద్యోగం, వ్యాపారంలో ఏమైనా సమస్యలు ఉంటే అవన్నీ తొలగిపోతాయని చెప్తున్నారు. ఈశాన్య లింగంతోని మనం అష్టలింగాలను దర్శించుకున్న తర్వాత మన గిరి ప్రదక్షిణ అయితే ఇక్కడితో పూర్తి అయిపోతుంది. ఈశాన్య లింగం నుంచి అరుణాచలం గుడికి అయితే 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. దాని బై వాక్ లో అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనం కొబ్బరికాయ కొట్టి చేస్తాం కదా, అలాగే ఒక కర్పూరం కూడా జేబులో పెట్టుకొని గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత ఆఖరిగా రాజగోపురం దగ్గరకు వచ్చిన తర్వాత ఆ కర్పూరాన్ని వెలిగించాలి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు నేనైతే ఏ కోరిక కోరుకోలేదు, ఎందుకంటే నాకేం కావాలో శివయ్యకు తెలియదా, మనకేమన్నా ఆయనకు తెలియని సమస్యలా, ఆయనకు తెలియని బాధలా, అవన్నీ ఆలోచించకుండా జస్ట్ శివ శివ అనుకుంటా గిరి ప్రదక్షిణ చేసేయండి. అండ్ మొత్తం గిరి ప్రదక్షిణ పూర్తయ్యేసరికి మాకైతే రాత్రి 9 అయితే అయింది. అంటే మొత్తం గిరి ప్రదక్షిణ చేయడానికి మాకైతే 4 గంటలు అయితే పట్టింది. 5 గంటలకైతే స్టార్ట్ చేసినాము, 9 o'clock అయితే ఎండ్ అయిపోయింది. అండ్ టెంపుల్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి మధ్యాహ్నం 12 వరకు, అండ్ మధ్యాహ్నం 3 నుంచి నైట్ 8 వరకు అయితే ఓపెన్ ఉంటుంది. అండ్ టెంపుల్ దగ్గర మనకి లాకర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. అక్కడే మనము లగేజ్లు అన్ని పెట్టేసుకోవచ్చు. టెంపుల్ మార్నింగ్ 6 o'clock open అవుతుందంటే మేము 5:30కే దర్శనం చేసుకుందాం అని చెప్పేసి వచ్చేసినాము. కానీ ఇక్కడేమో లైన్ ఏమో బీభత్సంగా ఉండే. మొత్తం 6 మందిలో ఇంకో ముగ్గురు అయితే ట్రైన్ కి లేట్ అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా మేము ట్రైన్ టికెట్ క్యాన్సిల్ అయినా పర్లేదు, మేమైతే దర్శనం చేసుకుందాం అని చెప్పేసి ఇంకా లైన్ లో నించున్నాము. దర్శనానికి 2 దారులు అయితే ఉంటాయి. ఒకటి ఫ్రీ దర్శనం ఒకటి ఉంటది, ఇంకొకటి 50 రూపీస్ దర్శనం అయితే ఉంటుంది. లేట్ అయినా పర్లేదు ఫ్రీ దర్శనం లైన్ లోకి వెళ్ళిపోండి, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు ఈ ప్లేస్ కి. ఈ ఆలయం శివుడి ఆజ్ఞతో విశ్వకర్మ నిర్మించారు. ఈ ఆలయం చుట్టూ అరుణమనేపురం నిర్మించబడినది అని పురాణాలు చెప్తున్నాయి.
అరుణాచలం గుడిని ఔరంగజేబ్ వాళ్ళు కూలగొట్టేసి మసీద్ కట్టిన విషయం శివాజీ మహారాజు తెలుసుకున్నాడు. అది తెలిసిన వెంటనే తన దక్షిణ దిగ్విజయ ప్రచారంలో తిరువన్నమలై వెళ్ళి ఔరంగజేబ్ వాళ్ళతో యుద్ధం గెలిచి వాళ్ళ కళ్ళ ముందే మసీద్ ని డిస్ట్రాయ్ చేసి శివలింగాన్ని మళ్ళీ స్థాపించాడు. అలాగే దాంతో పాటు రాజగోపురం కూడా నిర్మించారు. ఈ ఒక్క టెంపుల్ అనే కాదు, ఇండియా మొత్తం ఔరంగజేబ్ టెంపుల్స్ ని డిస్ట్రాయ్ చేస్తుంటే ఎదురు తిరిగింది శివాజీ మహారాజ్ ఒక్కరే. భారతదేశం మొత్తం ఔరంగజేబ్ ఇస్లాంలోకి కన్వర్ట్ చేస్తుంటే ఎదురు తిరిగింది కూడా ఒక్కరే. ఈ రోజు ఇండియాలో హిందూయిజం బతికిందంటే దానికి రీజన్ కూడా శివాజీ మహారాజే. ఆయన పేరు చరిత్ర మర్చిపోదు. The protector of Hindu Dharma Chhatrapati Shivaji Maharaj. మాకు దర్శనం అవ్వడానికి మొత్తం 3 గంటలు అయితే టైం పట్టింది. అండ్ స్పెషల్ VIP దర్శనం వాళ్ళకైతే ఇట్లా మధ్యలోకెళ్ళి పంపిస్తారంట. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఇన్ కేస్ నేను ఏమన్నా ఈ వీడియోలో తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి.
అలాగే వీడియో నచ్చితే please do like, share and ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.